ముమ్మిడివరం నియోజకవర్గం మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతిరాజు ఆధ్వర్యంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం కేశనకుర్రుపాలెం క్షత్రియ పరిషత్ కళ్యాణ మండపం ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మూడు వందల నలభై ఐదు వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలు అందజేశారు. అనంతరం వాలంటీర్లని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి, జెడ్పీటీసీ సతీష్ రాజు, మండల పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, ఏఎంసీ చైర్మన్ కుడుపూరి శ్రీమన్నారాయణ, రాష్ట్ర నాయకులు ఢిల్లీ నారాయణ, వైస్ ఎంపీపీ బాబ్జీరాజు, స్థానిక సర్పంచ్ బీర సత్యకుమారి, కేశనకుర్రుపాలెం సొసైటీ అధ్యక్షులు ఇందుకూరి రంగరాజు, వైసీపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఎం రవికుమార్, వీరేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ పెనుమత్స కామరాజు, మురమళ్ల సర్పంచ్ కాలే రాజాబాబు, సచివాలయం జేఎస్సీ చైర్మన్ సకిలే వెంకటేశ్వరరావు, రాష్ట్ర finance corporation director Bhupathiraju, sarpanch అధ్యక్షులు దంతులూరి వెంకటరామరాజు, I Polavaram society అధ్యక్షులు విత్తనాల శ్రీను, మురమళ్ల సొసైటీ అధ్యక్షులు సుంకర నాగరాజు, కొమరగిరి సొసైటీ అధ్యక్షులు Eluri Adinarayana, Y C P S C cell chairman Morta Chinna, preference corporation director Katam Koilamma Satyaraju, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాశీ పర్వాజ్ కుమార్, మట్టా గగనవీరుడు, మాజీ సర్పంచ్లు రేవు సత్యనారాయణ, ఎం వీరరాఘవులు, వైసీపీ శ్రేణులు, మహిళలు అత్యధికంగా తదితరులు పాల్గొన్నారు.
ఎంతో జాగ్రత్తగా మరింత పకడ్బందీగా నేను మరి అందరినీ కలుపుకుని ఈ పదిహేను సంవత్సరాలకి ఎలాగైతే ఉన్నాను, ఎలాగైతే పనిచేస్తున్నానో మరి ఇటుపైన కూడా అలా పనిచేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ మీరందరూ కూడా నాకు సహకరిస్తారని ఆ మరి అందరికీ కూడా మెసేజ్ ద్వారా తెలియపరుస్తూ ఉంటాను. మరి అది నా స్వయంగా నేనే ఫోన్ చేసినని భావించి ప్రతి కార్యక్రమం కూడా నాయకులందరూ కూడా నియోజకవర్గం మీద ఎక్కడ జరిగినా మీరు అందరూ కూడా రావాల్సిందిగా మరి ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరి బాధ్యత మన జగన్ సీఎం తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మన ఎమ్మెల్యే గారిగా ఎమ్మెల్యే గారిని అందించుకుని ఆయన మినిస్టర్ స్థానంలో కూర్చోబెట్టుకోవాలంటే మనందరం కూడా ప్రతి ఒక్కడు పనిచేయాల్సిన టైం మనకు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు అందరూ పనిచేస్తారని సాధారణంగా తెలియజేసుకుంటూ మరి ఎవరైతే వజ్ర వజ్రాలు కానీ రత్నాలు కానీ ఆ వచ్చినటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారి సోదర సోదరులందరికీ కూడా మరి ఇటు పైన మీ బాధ్యత మరింత ఎక్కువ పెరిగిందని తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.